హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodicherla, consultant doctor Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఇప్పుడు మనం ఈ జెనిటల్ హెర్పీస్ ని ఎలా డయాగ్నోస్ చేయాలి, ఎలాంటి పరీక్షలు ఉంటాయో తెలుసుకుందాం. మెయిన్ గా ఈ డయాగ్నోసిస్ చేయడం అంటే మెయిన్ గా క్లినికల్ హిస్టరీనే బేస్ అనమాట. అంటే డాక్టర్ ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ చూసి అక్కడ ఏమైనా అల్సర్స్ ఉన్నాయా లేదంటే ఇంకేమైనా ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నాయా కూడా ఈజీగా తెలుసుకుని వాళ్ళ హిస్టరీ, అదేవిధంగా వాళ్ళ సిమ్టమ్స్ ని బేస్ చేసుకొని దీన్ని డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా వాళ్ళకి హెచ్ఎస్వి పీసీఆర్ టెస్ట్ అడ్వైస్ చేస్తూ ఉంటాం. ఈ టెస్ట్ అనేది ఒక గోల్డ్ స్టాండర్డ్ టెస్ట్. ఈ టెస్ట్ ద్వారానే అది ఖచ్చితంగా హెర్పీస్ వైరస్ లేదంటే మనం ఈజీగా తెలుసుకోవచ్చు. దీంతో పాటుగా వాళ్ళకి కొన్ని స్క్రీనింగ్ టెస్ట్ చేయడం జరుగుతుంది. స్క్రీనింగ్ టెస్ట్ అంటే అల్సర్స్ ఏదైతే ఉంటాయో లేదంటే బ్లిస్టర్స్ లాగా ఉంటాయో ఆ బ్లిస్టర్స్ నుంచి ఆ లిక్విడ్ ని బయటకు తీసి కల్చర్ చేయడం జరుగుతుంది. ఆ కల్చర్ లో కూడా ఈ వైరస్ ఏదైనా ఉందా కూడా మనం డిటెక్ట్ చేసుకోవచ్చు. దీంతో పాటుగా వాళ్ళకి కొన్ని బ్లడ్ టెస్ట్ అడ్వైస్ చేస్తారు. ఈ బ్లడ్ టెస్ట్ లో ఐజీజీ యాంటీబాడీస్ ఇంకా ఐజీఎం యాంటీబాడీస్ అనేటివి ఉన్నట్టయితే ఆ ఇన్ఫెక్షన్ ఫస్ట్ టైం వచ్చిందా లేదంటే వాళ్ళ బాడీలో ఆల్రెడీ ఇన్ఫెక్ట్ అయి ఉన్నారా లేదంటే రికరెంట్ అటాక్ అనేది మనకి ఈజీగా తెలుసుకోవచ్చు. ఒకసారి డయాగ్నోసిస్ జరిగిన తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది ఈ డయాగ్నోసిస్ బట్టి డిపెండ్ అవుతూ ఉంటుంది. దీంతో పాటుగా వాళ్ళకి స్క్రీనింగ్ టెస్ట్ అడ్వైస్ చేస్తుంటారు. అంటే ఇది ఖచ్చితంగా హెర్పీస్ వైరస్ ఇన్ఫెక్షన్ అయినా లేదంటే ఇంకేదైనా ఎస్టీ ఇన్ఫెక్షన్స్ అనేది మనం తెలుసుకోవడానికి రెగ్యులర్ గా స్క్రీనింగ్ టెస్ట్ అని చేయించుకోమని చెప్తుంటారు. మీరు కనుక ఈ జెనిటల్ ఇన్ఫెక్షన్ తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసు ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, అదే విధంగా వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and compassion తో ఉంటారు. అదే విధంగా డ్రగ్ డివైస్ అనేది టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని అందించగలుగుతాం. ఫిడికస్ హోమియోపతిలో కన్సల్టేషన్ ఏ విధంగా ఉంటుందంటే Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్ లో audio and video call options available గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేస్తారు. ఇంకేదైనా రిపోర్ట్స్ ఏదైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీరు లోకల్ గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేవి three to eight business working days లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ ఇన్ పర్సన్ కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ గురించి ఏదైనా డౌట్స్ ఏదైనా ఉన్నట్టయితే ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు మీరు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stand for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్స్ లో త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ జెనిటల్ హెర్పీస్ కి సంబంధించి లేదంటే ఈ సెక్షువల్లీ ఇన్ఫెక్షన్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ప్రోగ్నోసిస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా పర్సనల్ కేర్లో వాళ్ళకి యూనిక్గా ట్రీట్మెంట్ ఇచ్చి హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.